హలో అండి, ఈరోజు అందరికీ ఉపయోగపడే యూస్ఫుల్ టిప్ ఒకటి చెప్పాలనుకుంటున్నాను. పుదీనా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది వాడటానికి స్పీడ్గానే వాడేస్తాం, కానీ ఇది వలవాలంటే చాలా చిరాకు. నాకైతే చాలా విసుగొచ్చేది ఇది వడాలంటే. కానీ ఈజీగా ఎలా వలుచుకోవాలో చూసేద్దాం. నేను తీసుకున్న ఈ కట్ట కొంచెం పెద్ద ఆకు, చిన్నాకైనా సరే ఇలా చేసుకుంటే కనుక చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా చిల్లుల గిన్నె కానీ చిల్లుల గరిటె కానీ తీసుకొని ఆ చిల్లుల్లోకి ఈ కాడను పెడితే పుదీనా ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా, భలే వచ్చేస్తుంది. ఇలా అయితే ఒక్క కట్టేంటి, ఎన్ని కట్టలైనా ఒక్క నిమిషంలో ఒలిచేయచ్చు. పుదీనా ఆకు చిన్నగా ఉన్నా పెద్దగా ఉన్నా కాడనైతే ఇలా ఈ చిల్లుల్లో పెట్టుకొని, ఒకటి కాదండి, ఒకటి రెండు మూడు కూడా పెట్టుకొని ఒకేసారి లాగేయచ్చు. చూడండి, ఇలా చక్కగా పుదీనా ఎంత పుదీనా అయినా సరే ఈజీగా తీసేసుకోవచ్చు. దీన్ని ఇలానే కడిగేసుకొని ఆరబెట్టుకోవచ్చు. లేదంటే కొంచెం ఇసుక ఉంటుంది కాబట్టి ఒక ఖాళీగా ఉన్న గిన్నెలో వేసుకొని బాగా క్లీన్ చేసుకొని వాటర్ ఎక్కువ వేసి అప్పుడు జాలిగట్టలో వేసుకొని వాటర్ అంతా పోయిన తర్వాత ఒక క్లాత్లో వేసుకొని తడంతా పోయిన తర్వాత దీన్ని ఒక బాక్స్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్నాళ్ళైనా పాడవదు.